గోవులు నీకున్నావని వింటి అమ్మవేగా.
చాలా గోవులు నీకున్నావని వింటి అమ్మవేగా.
చాలా గోవులు నీకున్నావని వింటి అమ్మవేగా.
నేను దొడ్డేడు పశువులను ఏంపుగా కాసేదా అమ్మవేగా.
దొడ్డేడు పశువుల ఇంపుగా కాసేదా అమ్మవేగా.
నేను దొడ్డేడు పశువుల ఇంపుగా కాసేదా అమ్మవేగా.
దొడ్డేడు పశువుల ఇంపుగా కాసేదా అమ్మవేగా.
వారికి తల్లి అచ్చమ్మ గారు, మీకు దొడ్డేడు పశువులు ఉన్నాయని విన్నా. మీ పశువులు కాయడానికి నేను వచ్చాను కదా, గోపాలకృష్ణ వాళ్ళ గోవులు కాస్తందుకు మీ దగ్గరకు వచ్చాను కదా.
అడవులదే పూట నా మనసు ఒప్పదు చిన్ని బాల.
అడవులది పూట నా మనసు ఒప్పదు చిన్ని బాల.
అడవులదే పూట మనసు ఒప్పదు చాలా.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి. ఓ బాలక, నువ్వు పశువులు కాచుట నా మనసు ఒప్పదు. అడవులన్నీ తిప్పుట కూడా నాకు పాటు కాదు.
శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి. ధరణి శ్రీ కడియాల పురమందు వెలసిన అమ్మ వేగా.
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 నేను ఇరువుగా మీ ఇంట్లో ఇప్పుడే ఉండెదనమ్మా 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 అమ్మ వేగా.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి అమ్మ, ఈ ధరణేసి కడియాలపురి సాక్షిగా నేను మీ ఇంట్లో ఉండి మీరు పెట్టిన అన్నం తిని మీ గోవులో కాస్తాను కదా తల్లి.
జై. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మ స్వామి వారికి.
సరే బాలక, నువ్వు అనుమానాలకు నాకు చాలా సంతోషమాయాను. నీకు రాగి సంకటి అన్నం పెట్టి సద్ది కట్టుకొని రవ్వల కొండ యందు పశువుల మేపుకొని సాయంత్రం వరకు రమ్ము స్వామి.
గోమాతలారా పదరే పదారే,
పదరే అరే పదరే పదరే
పదరే పదరే మీరు రవ్వాల కొండెక్కి,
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 ఆనందముతోనే ఆటలాడుచునుందు.
పదరే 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 పదరే
పదరే పదరే గోమాతలారా పదరే పదరే
పదరే పదరే పదరే పదరే.
ముందు జన్మములో నా మురళి గోమాతలారా పదరే పదరే
పదరే పదరే గోమాతలారా పదరే పదరే. నీలలు గల లేఖలను బాలురను తోడుకొని
ఒరే భూపాల, పదరా, ఈ రోజు ఇంత పొద్దెక్కినది. మన పటేలు కోపగిట్టదని ఆవులను తోలుకొని మేతలకు వెళ్ళిపోదాం పదరా.
అలాగే అన్నయ్య.
మేతాలు మేపుదాం.
మేతాలు మేపుదామా, ఉప్పు బేరలాడుదామా, మేతాలు మేపుదామా,
మేతాలు మేపుదమా, ఉప్పు బేరలాడుదమా, మేతాలు మేపుదమా,
మేతాలు మేపుదామా, ఉప్పు బేరలాడుదమా, మేతాలు మేపుదామా,
మేతాలు ఆడుదమా,
మేతాలు మేపుదామా, ఉప్పు బేరాలాడుదామా, మేతాలు మేపుదామా,
ఉప్పు బేటలాడుదమా, మేతాలు మేపుదము,
చేత ముదమున చేత ముదమా, చేత ముదమున
మనము చెట్లు గట్లు బాగుదము, జదామూలమున మనము చెట్లు గట్లు బాగుదమా, జదామూలమున మనము బాగుదము, జదామూలమున మనము
చేత
మనము చెట్లు గట్లు బాగుదము జదమోదమున మనము బాగుదము జదమోదమున మనము. స్వాముల వారికి.
మేమా? మేము ఆవులను తోలుకొని మేతలకు రవలకొండకు వెళ్ళిపోతున్నాము.
నువ్వా పెద్ద ఆయన పెద్ద ఎవరు పెద్ద ఆయన?
పోతున్నాము.
ఆయనే.
రవలకొండకు ఆవులను తోలుకొని వెళ్ళిపోతున్నాము.
మీరు ఇద్దట్లో ఎవరు పెద్ద? మరి నిన్ను ఆరు అంటుండు.
ఎవరు?
70 ఏళ్ళ.
నాకు 70 ఏళ్ళ, వానికి ఏమి చిన్నడా, నాకన్నా నాకు పెద్దవాడు.
70 ఏళ్ళు ఉన్నాడా? 70 ఏళ్ళు ఉన్నాడా? నేను 20 ఏళ్ళు.
అరే తమ్ముడు, పెద్ద నాకు చిన్న, నువ్వు అట్లా అనకు, తప్పు అను తమ్ముడు.
అలాగే అన్నయ్య, అలాగే అన్నయ్య.
గోపాలురు మెల్ల కొద్ది కొమ్మలు వెలసిల్ల, గోపాలురు మెల్ల.
కొమ్మలు విరసిల్ల గోపాలుర మెల్ల కొద్ది కొమ్మలు విరసిల్ల గోపాలుర మెల్ల కొద్ది కొమ్మలు విరసిల్ల గోపాలుర మెల్ల. నే పారిన కోరికతో తేప తేప పాడును, నే పారిన కోరికతో తేప పాడును, నే పారిన కోరికతో తేప తేప కాడుచును, నే పారిన కోరికతో
పదే పదాడుచును పాడిన కోరికతో
గోపాలుర మెల్ల కొద్ది కొమ్మలు విరసిల్ల గోపాలుర మెల్ల కొద్ది కొమ్మలు విరసిల్ల.
గోపాలుడ మెల్ల.
శ్రీమద్ విరాట్ పోతులూరి స్వాముల వారికి
జై.
ఈ రోజు మనం కోతి కొమ్మల ఆటలు ఆడదాము, మనం చెట్లు పుట్టలు ఎక్కుదాం పదరా.
ఓరి తమ్ముడు.
ధరణి శ్రీ
కడియాల సిరువరుడు సందశిల్ల ధరణి శ్రీ కడియాల వరుడు సంతసిల్ల ధరణి శ్రీ సిరువరుడు సంతసిల్ల ధరణి శ్రీ కడియాల ప్రేమతోడ మనమిప్పుడు ఆచారిని వేడకరము
ఆచార్యను వేడవలను.
సంతసిల్ల ధరణి శ్రీ కడియాల సిరువరుడు సంతసిల్ల ధరణి శ్రీ కడియాల.
ప్రేమతోడ మనమిప్పుడు వేడవలను, ప్రేమతోడ మనమిప్పుడు
ఆచారిని.
నేను చెప్పినాక వాళ్ళు చదువుతారు.
ఓం హ్రీం క్లీం శ్రీ శివాయ వీరబ్రహ్మమే నమః.
ఓం హ్రీం క్లీం శ్రీ శివాయ వీరబ్రహ్మమే నమః.
ఓ తాటి వృక్షమా ఓంగుము.
ఓ తాటి వృక్షమా వంగుము.
స్వామి.
అలాగా తీసుకొచ్చిరా? గురిజాల ముందు తీసుకొచ్చిరా?
మాట. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి. ఓహో, నేను కృతాయుగమున ఒకటి, త్రేతాయుగమున రెండు, ద్వాపర యుగమున మూడు, కలియుగమున నాలుగు. కాలజ్ఞానం రాయుటకు ఇప్పుడు ఆవుల చుట్టూ గిరిగీసి నేను రవ్వలకొండ గుహలో కూర్చొని కాలజ్ఞానం రాయుదును కదా. ఇది నా స్థానము. ఇక్కడ కూర్చొని రాస్తాను. ధ్యానము చేసేదను కాలజ్ఞానము రాసేదను.
ధ్యానము చేసేదను కళా జ్ఞానము రాసేదను.
పూనిక చేనిలా భూతల భవిష్యతి,
పూనిక చేనిలా భూతల భవిష్యత్తు,
పూనిక చేనిలా భూతల భవిష్యతి,
పూనిక చేనిలా భూతల భవిష్యత్తు.
మానసమున ముద మరగగాంచియో
ధ్యానము చేసేదను కళా జ్ఞానము రాసేదను.
ధ్యానము చేసేదను కాల జ్ఞానము రాసేదను.
ధ్యానము చేసేదను కళా జ్ఞానము రాసేదను.
3,00,032,
3,00,032,
3,00,032
3,00,032
మనసి వేల గ్రంథములు రచించెదా.
ధ్యానము చేయుదును కళా జ్ఞానము రాయుదును.
ధ్యానము చేసేదను కాల జ్ఞానము రాసేదను.
ధ్యానము చేయుదును కళా జ్ఞానము రాయుదును.
తాటి ఆకుల గ్రంథము రాసియో,
తాటి ఆకుల గ్రంథములు రాసియు,
తాటి ఆకుల గ్రంథములు రాసియో,
తాటి ఆకుల గ్రంథములు రాసియు.
ముళ్ళు అనటి గంటంబులు మార్చియో,
ముళ్ళు అనేటి ఘటంబులు మార్చియు,
ముళ్ళు అనటి గంటంబులు మార్చియో,
ముళ్ళు అనేటి ఘటంబులు మార్చియు.
వాసిగాను కడియాల పురంబున
ధ్యాన
ధ్యానము చేసేదను. కాలజ్ఞానము రాసేదను. ముత్యముల వాక్కులు నిరచించెదా, ముత్యముల వాక్కులు నిరచించెదా. ఉర్విలోన జనులెల్లరు పొగడగా, ఉర్విలోన జనులెల్లరు పొగడగా, శాసనంబులై ఎల్లప్పుడు నిల్వగా జనము ధ్యానము చేసేదను. కాలజ్ఞానము రాసేదను. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి.
శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి. ఓ ప్రాణేశ్వర, గోపాలుడు భూపాలుడు నీకు ఒక సంగతి, నాకు ఒక సంగతి చెప్పిరి, నువ్వు గ్రహించినవా?
సరే చెలియా అచ్చబాంబ. జై. కమలలోచన విమల భూషణ రమణి నా ప్రియ నాయకి. కమలలోచన విమల భూషణ రమణి నా ప్రియ నాయకి. క్రమముగాయ క్రమము తోడుత సవినయంబుగ తెలుపవే. క్రమముగాయ క్రమము తోడుత సవినయంబుగ తెలుపవే. విరాట్ పోతులూరి స్వామివారికి. ఓ చెలి అచ్చబాంబ, అది ఏమి గొడవనో నాకు దాచకుండా చెప్పగలవు.
శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి. అందముగా వీరప్పయ్య పసి మందలకు గిరిగీయచు.
మందలకు గిరిగీజురు.
అందముగా వీరప్పయ్య పసి మందలకు గిరిగీయచు.
అందముగా వీరప్పగా పశు మందలకు గిరిగీసురే.
అందముగా వీరప్పయ్య పసి మందలకు గిరిగీసయు.
అందముగా వీరప్ప మందలకు గిరిగీసిరి.
ముందుగా నెటు పోవకుండా నందు నిలిపయ మేపుచు.
పొందుగా పూర బొంగుర నందము గల వేపుదు.
ముందుగా నెటు పోవకుండా నందు నిలిపయ మేపుచు. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి. మేము బాగుండే మధ్యలో అటు ఇటు కొట్టుకుంటున్నాను. శీఘ్రముగా విడదీయగా
శీఘ్రమే విడదీయగా.
నెమ్మది గల సంశయమున శీఘ్రముగా విడదీయగా లెమ్మిపోదము రమ్మయో విధము చూదము నాయక. లెమ్మిపోదము చూదము విధము చూదము నాయక. లెమ్మిపోదము నమ్మయో శీఘ్రముగా విడదీయగా.
లెమ్మి బోధము నాయక.
శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారికి ఓ నాదా, మనము త్వరగా వారి విషయంలో రవల కొండెక్కి చూసుదాము నడుము.
జై.
శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర వారికి కొమ్మ నామది సమ్మెతాయను రమ్మి పోదాము వేడుక.
జై. కొమ్మ నామది సమ్మదాయను రమ్మిపోదము వేడుక.
కొమ్మ నామది సమ్మెతాయను రమ్మి పోదాము వేడుక.
కొమ్మ నామది రమ్మిపోదము సమ్మదాయను వేడుక.
ఇమ్ముగా ఈ ఊరి స్వామిని ఏలుదాము హరి నమ్మిక.
ఇమ్ముగా ఈ పూరి సామిని ఉమ్ముగా నమ్మిక.
ఇమ్ముగా ఈ ఊరి స్వామిని ఏలుదాము హరి నమ్మిక.
ఇమ్ముగా ఈ పూరి సామిని ఏలుదాం హరి నమ్మిక.
కొమ్మ నామది సమ్మెతాయను రమ్మి పోదాం వేడుక.
కొమ్మ నామది సమ్మదాయను రమ్మిపోదము వేడుక.
ఇమ్ముగా ఈ ఊరి స్వామిని ఏలుదాము హరి నమ్మిక.
ఇమ్ముగా ఈ పూరి సామిని ఏలుదాం హరి నమ్మిక.
శ్రీ విరాట్ పోతులూరి స్వామివారికి
జై.
ఓ అచ్చబాంబ, నాకు చాలా సమ్మతి అయినది.
శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారికి నాదా ప్రాణేశ్వర చూచిదివా?
జై.
అదిగో గోవి వీరప్పయ్య పశువుల చుట్టూ గీత గీసి ఎక్కడికో పారిపోయినా మనము గిరిలోనికి వెళ్ళి ఆవులను బయటికి వెళ్ళకూడదము పదము.
శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మస్వామి వారికి
నమ్ము నదిలో చేసేదా పూజలు చేసేదా.
పావన నీమయి ధ్యానంబు నామది చేసదా పూజలు చేసదా.
ఓ మహేశ్వర లోక పావన నియమమే ధ్యానంబు మదిలో చేసేదా పూజలు చేసేదా.
ఓమహేశ్వర లోక పావన నీమయి ధ్యానంబున అది చేసదా పూజలు చేసదా.
ఓ మహేశ్వర లోక పావన నియమై ధ్యానంబు మదిలో చేసేదా పూజలు చేసేదా.
ఓమహేశ్వర లోక పావన నీమయి ధ్యానంబు నామది చేసదా పూజలు చేసదా.
ఆపదోద్దర అరిగ పాదం భీముడాన మదందుయు పాపుగా పంచమృతములను ముంచెదా.
స్నానము చేయించదా.
ఓమేశ్వర లోక భావన నీమై ధ్యానంబు నామది చేసదా, పూజలు చేసదా.
ఓ మహేశ్వర
లోక పావన నీమై ధ్యానంబు మదిలో చేసదా
పూజలు
చేసదా.
ఓమేశ్వర లోక భావన నీమై ధ్యానంబు నామది చేసదా, పూజలు చేసదా.
తదేవుడా నా హృదయ కమలం ముందుగా పీఠంబు నీక వేడెదా నీవయో. ధరణిలో కడియాలపురములో నిలుచటకు అవతారమెత్తినావయో
బ్రహ్మౌనివయా.
చేసదా.
ధరణిలో కడియాలపురమును నిలుచుటకు అవతారమెత్తినావయా వీర బ్రహ్మము.
పరలోక భావన నీమై గానంబున చేసదా,
పూజలు
చేసదా.
ఓ మహేశ్వరాని
జై
పోతులూరి వేల తోలారికి.
శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి.
అమ్మరు నీ మది అందున కించమైన తెలిసిన తప్పులేమి లేవమ్మ జలజనేత్రి, నమ్మి నిన్ను రక్షించదా భయము వలదు తల్లి, నీ వంటి పుణ్యశ్రీలెందు లేరు. అమ్మ చింతించవలదు, నీ మది యందు ఏ తప్పులు లేవు తల్లి. నీ యొక్క ప్రాతిపత్యమునకు చాలా సంతోషము. నీ వంటి తల్లిదండ్రులు చాలా తక్కువ తల్లి. పొగడకు రంజిల్లి నంది రీతిగా పొగడకు రంజిల్లి,
అన్ని తీరుగా కొడకు రందిల్లి.
ఉత్తరమైన సుచరితకునే మెచ్చి తిని,
భూమి తరం పైన సుపాచరితకునే మెచ్చి తిని, అది
భూమితరంబైన సుచరితకునే మెచ్చి తిని,
నీ భూమి తరం పైన చరితకునే మెచ్చి తిని,
కోరికైన కోరుమునే తీరతోనే తెలిపెదానుగా
జ్ఞావతియగు మా తల్లి
నీ తీరుగా పొగడకు రంజిల్లి,
నన్ని తీరుగా కొడకు
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి. ఓ తల్లి అచ్చమాంబ, నువ్వు చాలా పుణ్యవతివి. నువ్వు నన్ను ఆ తిరిగి పోవడకు, నేను ఎంతటి వాడు నీ దాంట్లో.
ఈ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారికి. కరుణచన ప్రార్థన వినుమయ్యా, కరుణచన ప్రార్థన వినుమయ్యా, తెరతేట తెలుపుము మాయ్యా, తెరతేట తెలుపుము మాయ్యా, అరమర లేకుండా నాది దురతరములు పాపుమయ్యా, అరమర లేకుండా నాది దురితరములు పాపుమయ్యా, కరుణచన ప్రార్థన వినుమయ్యా, ఆ కరుణచన ప్రార్థన వినుమయ్యా,
వినుమయ్యా.
తెరతేట
కాలజ్ఞానం తెలుపాయిలపై జన్మించి తిని,
కాలజ్ఞానము తెలుపాయిలపై జన్మించి తిని,
కాలజ్ఞానం తెలుపాయిలపై జన్మించి తిని,
బాగుల కడియాల పౌరుషేరి రక్షించు మమ్ము ఏలను యుడులకు అయ్యా. కాలాజనులకు వేడుకతో నేను
కలికాల.